Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ మా వందనాలు చెల్లిస్తున్నానమ్మా. నా ప్రియ సహోదరి సహోదరులారా, అనుదినము కూడా యూట్యూబ్ ఛానల్లో వాక్యాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా దేవుడు మెండుగా మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఒక వ్యక్తికి ఏదైనా దుఃఖము కలిగినప్పుడు, సమస్య ఎదురైనప్పుడు, ఏమో నిజంగానే ఏదైనా ప్రభువారు ఏ సేవకుడి ద్వారా అయినా మనకు బయలుపరిచారనుకోండి, ఏంటి ఇలా జరుగుద్దంట, అలా జరుగుద్దంట అంటుంటే ఏం చేస్తారు మనుషులు? ఏం చేస్తారు? కంగారు భయపడిపోతుంటారు. నిజంగా ఒక శోధనే కానీ, ఒక శ్రమే కానీ, ఒక వ్యాధే కానీ ఏదైనప్పటికీ కూడా ఇదిగో మీకు రాబోతుంది అని ఎవరైనా చెప్పారనుకోండి, అస్సలు భయపడద్దు. హల్లెలూయా. అస్సలు భయపడద్దు. అదేటమ్మగారు భయపడకపోతే ఎట్లా అని అనుకుంటున్నారా? అస్సలు భయపడద్దు. ఎందుకంటే యథార్థవంతులు ధైర్యంగా ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు మన తండ్రిని మనం అడగొచ్చు ధైర్యంగా, డాడీ నీ కుమారుడు కదా, నీ కుమార్తెని కదా, ఆయన కరిగిపోతాడు మంచు వలె. దేవునికి మహిమ కలుగునుగాక. అంతే తప్ప తిరుగుబాటు చేయకూడదు ప్రభు మీద. ఏం ప్రభువా, చర్చికి నేను 1000 రూపాయలు స్పాన్సర్ చేసినాను, లేకపోతే సార్ కొన్ని లక్షలు స్పాన్సర్ చేసినాను. ఏమా చాలామంది అంటారు కదా, నేను పాస్టర్ గారికి అది ఇచ్చాను, అమ్మగారికి ఇది ఇచ్చాను, చికెన్ బిర్యానీ పెట్టాను, మటన్ బిర్యానీ పెట్టాను మా ఇంటికి వస్తే. ఇలా చెప్పి చాలామంది ఉన్నారు, విన్నాను కాబట్టి చెప్తున్నా. కనుక అలాగా మీరు ఉండకూడదు. అలాగే ఒక సమస్య వచ్చినప్పుడు ఏం చేయాలంటే ప్రభు పాద సన్నిధిలో మనం కన్నీళ్ళు విడిచి ఎవరికి చెప్పొద్దు, ప్రార్థన చేయాలి ప్రభు సన్నిధిలో. అలా చేసిన వ్యక్తి చూద్దాం ఒకసారి మనం, ఎవరు? యెషయా 38 అధ్యాయము చూస్తే మరి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది అక్కడ. యెషయా ప్రవక్త దగ్గరకు వచ్చి దేవుని వాక్కు సెలవిస్తున్నారనమాట. నాయన నువ్వు వెళ్ళేసి హిజ్కియాకు చెప్పు, హిజ్కియా ఇక నువ్వు మరణం అవుతున్నావు, బ్రతుకువు కనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుము అని యెహోవా సెలవిస్తున్నాడని చెప్పారంట. ఒక మాట, నీవు మరణమవుచున్నావు, బ్రతుకువు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుము అని యెహోవా సెలవిస్తున్నాడు అని హిజ్కియా దగ్గరకు వచ్చి యెషయా ప్రవక్త చెప్తున్నారు. అసలు ఇల్లు ఏంటి? ఇల్లు చక్కబెట్టుకోవడం ఏంటి కదా? ఇల్లు అంటే ఆ స్లాబ్ పోయిందండి, లేకపోతే పెయింట్ పోయిందండి, అవి ఇది కాదు చెప్పేది. నిజంగానే పెయింట్ పోతే ఏం చేస్తారు? మీ ఇంట్లో పెళ్ళా, ఏదైనా ఫంక్షనా, అప్పుడు ఏం చేస్తారు? ఎక్కడ డ్యామేజ్ ఉంటే ఏమంటే ప్యాచ్ వర్క్ చేస్తారు కదా, డోర్స్ కలర్ చేస్తారు, ఎంత అందంగా ముస్తాబు చేసేస్తారు.
హల్లెలూయా. అట్లనే ఈ దేహమనే ఇల్లు ఎక్కడ డ్యామేజ్ అయిపోయిందనుకో, దానికి ప్యాచ్ వర్క్ కావాలి. చేతులు పాడైపోతాం, మందు బాటిల్ పట్టుకుని చుట్టా వీడి పాన్ పరాకు తింటూ అన్ని చెత్త పనులు చేస్తూ చేతులతో, పాదాలతో, దేహముతో అప్పుడు డ్యామేజ్ అయినట్టే. ఒకవేళ చేతులు డ్యామేజ్ అయితే చేతులు బాగు చేసుకోవచ్చు వాక్యంతో. హల్లెలూయా. అట్లా నీ ఇంటిని చక్కబెట్టుకోమనంటే ప్రభు వచ్చే సమయానికి ఇల్లు అనగా నీవు నేను, నీవు నేను ఇల్లు అనగా చక్కబెట్టుకోవాలి. అమ్మో సమయం అయిపోయింది, ప్రభు వచ్చేస్తున్నారు కదా, నేనేమైనా దేవుడికి విరుద్ధంగా అడుగులు వేసినానా అనుకుని అన్ని పాడైపోయినాయేమో కేల ఈ దేహంలో ఉన్న ప్రతి పార్ట్స్ కూడా వాక్యముతో సరి చేసేసుకోవాలి. మన దేహములో ఉన్న అవయవ భాగములన్నీ కూడా దేవుని యొక్క నీతి సాధనములు. హల్లెలూయా. కనుక ఈ పార్ట్స్ పాడైపోతే పరలోకానికి వెళ్ళలేము. అన్నీ బాగు చేసుకోవాలి. చేతులతో పాపం చేసావా, చేతులు కడుక్కోవాలి, శుభ్రం చేసుకోవాలి. పాదాలతో ఎక్కడ పరుగులు పెట్టావా, పాదాలు బాగు చేసుకోవాలి. ఒకవేళ దేహమే డ్యామేజ్ అయిపోయింది, వ్యభిచారానికి అప్పగించేసావా, ఏమి పాపాలు ఉప్పులు కడుక్కోవాలి శుభ్రంగా. హల్లెలూయా. అట్లా హృదయం పాడైపోయిందా, మైండ్ సెట్ ఖరాబ్ అయిపోయిందా, అన్ని పార్ట్స్ పాడి అన్నీ బాగు చేసుకోవాలి. ఆయన దగ్గర పడేస్తే బాగు చేసేస్తాడు. దేవునికి మహిమ కలుగును. షెడ్లో పడేస్తే ఏం చేస్తారండి అక్కడ వాళ్ళు? రిపేర్ చేస్తారు, వదిలేస్తారు, రిపేర్ చేస్తారు. అట్లా రిపేర్ అయింది, కొత్త బండి అయిపోద్ది మళ్ళీ. హల్లెలూయా. అలాగే మన బ్రతుకు, మన జీవితాన్ని మనం తీసుకెళ్ళని పాత దగ్గర పడేయాలి. ప్రభువా ఇదిగో నన్ను బాగు చేయనైనా, బాగా అయిపోవాలి. అన్ని సెట్ అయిన తర్వాతే ఎక్కడ ప్రభు కనుదృష్టిలో ఏ మచ్చట కళం కనబడకుండా చక్కగా మనం కనబడాలి ప్రభు కనుదృష్టి. ఎందుకంటే రేపు పొద్దున్న నీతిమంతులు సిగ్గుతో తలదించుకోవాలి. ఆ పరిశుద్ధుల గుంపులో వాళ్ళతో మనం కలిసిపోవాలంటే ఈ భూలోకంలో వారు ఎలా జీవించారు, ఎలాంటి భయభక్తులకి ఎలా జీవించారు, ఇవన్నీ కూడా దేవుని యొక్క నీతి సాధన. నాదంటూ ఏది లేదు ప్రభు, అంతా నీదేనైనా. ఏమి ఇది నీది, ఈ పాత్ర నీది అని ఆయనకి అప్పగించి ఆయన కంట్రోల్లోకి వెళ్ళిపోతే చక్కగా దాన్ని తయారు చేస్తాడు ప్రభువారు, అందంగా అలంకరించేస్తాడు ప్రభువారు. హల్లెలూయా. అట్లా కనుక ఇక్కడ టైం అయిపోయింది కాబట్టి నీ ఇంటిని చక్కబెట్టుకో, చక్కబెట్టేసుకో అన్నాడు. అనేసరికి చూడండి అక్కడ అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, ఎప్పుడైతే ఇంక నీకు టైం అయిపోయింది మీ ఇంటిని చక్కబెట్టుకోమని చెప్పినాడు, ఇక నువ్వు మరణిస్తున్నావట. చూడండి చాలా మందికి మందేసి చిందేసి ప్రాణాపాయం దగ్గర వచ్చేసరికి డాక్టర్ కావాలి కదా.
నువ్వు చస్తున్నావు అనేసరికి ఇప్పుడు నువ్వు చచ్చిన తర్వాత పాతాళమా పరలోకమా ఈ భూమి మీద ఉండగా డిసైడ్ కావాలి. మనం ఎక్కడ దేహం డ్యామేజ్ కాకుండా చూసుకుంటే, హృదయం పాడైపోకుండా చూసుకుంటే, వాక్యం చక్కగా నీట్గా శుద్ధీకరించుకుంటే పర్లే. ఎప్పుడైతే యెషయా ప్రవక్త గారు వచ్చి హిజ్కియా గారికి చెప్తున్నారో ఆయన ఏం చేశాడు తెలుసా? మీరైతే ఏం చేస్తారు? ఆ పక్కన వాళ్ళకి ఈ పక్కన వాళ్ళకి చెప్తారు. డాక్టర్ లాగా అన్నాడండి, ఇంక అయిపోయిందట, ఇంక లాభం లేదా, తీసుకెళ్ళిపోమన్నాడండి, అదండి ఇదండి ఎన్నో చెప్తుంటారు కదా. ఈ సమయం అంతా వృధాగా ఖర్చు పెట్టేస్తారు తప్ప దేవుని సన్నిధిలో నిలకడగా మనసు నిలుపుకొని ప్రభు పాదాలు పట్టుకుని ప్రాధేయపడితే దేవుడు అత్యంత కృపనిచ్చేస్తాడు దేవుడు. హల్లెలూయా. అట్లెవరు వాళ్ళకి చెప్పి వీళ్ళకి చెప్పి ఏడవడం తప్ప రోగంతో పడి అక్కడ పడి ఉంటాడు. కానీ ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసేవాళ్ళు అవునంటే అవునంటే అలాగంటే ఇలాగ ఇవే చెప్తూ ఉంటారు కదా. కానీ ఇక్కడ హిజ్కియా గారు ఏం చేస్తున్నారు చూడండి. అతడు ఎప్పుడైతే ప్రవక్త చెప్పి ఉన్నాడో నీ ఇల్లు చక్కన పెట్టుకోమని ప్రభువు చెప్పినారు, ఎందుకంటే ఇక నువ్వు మరణమవుతున్నావు, ఏమి ఇక బ్రతుకు గనుక నీళ్ళని చక్కబెట్టుకో. వెంటనే విత్ఇన్ సెకండ్ వెయిట్ చేయకుండా హిజ్కియా గారు చూడ తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని ఏమంటున్నాడు చూడండి. యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకో ప్రభువా. అబ్బా, దేవునికి మహిమ కలుగును గాక. చూసారండి, ఇంత మాట అంటావా ప్రభువా అని అనట్లు అక్కడైనా. నువ్వు నాకు చెప్పొచ్చు కదా, ఆయనకి ఇలాంటి చెప్పట్లే, ఆయన చెప్పట్లే. ప్రవక్త చెప్పాడు, చెప్పిన వెంటనే ఆయన చెప్పాడు, వెళ్ళిపోతున్నాడు. ఇక గడప దాటి అవతలికి వెళ్ళాడు, ఈ డోర్ పెట్టుకున్నాడు. ఆ పక్కన వాళ్ళకి ఈ పక్కన వాళ్ళకి చెప్తున్నాడా? చుట్టాలకు చెప్పి బంధువులు చెప్తే ఎవరు చెప్పట్లా? ఆయనకి తెలుసు తన హృదయం యథార్థంగా ఉందని. హల్లెలూయా. యథార్థంగా యథార్థవంతుల ప్రార్థన ఆలకిస్తాడు ప్రభువారు. హల్లెలూయా. నిజంగా అపాయం వచ్చినప్పటికీ కూడా అపాయం తప్పించేస్తాడు మన నోటుని బట్టి. దేవునికి మహిమ కలుగును గాక. చూడు, నా కష్టకాలం, నా శ్రమలో, నా ఇరుకుల్లో, నా ఇబ్బందులో మీకు తెలీదు నా బ్రతుకు కోసం. హల్లెలూయా. అలాంటి సమయం ఎవ్వరు లేరు నాకు, అసలు ఎవ్వరు నాకు సపోర్ట్, ఒక్క వ్యక్తి కూడా లేడు. నాకు కేవలం ప్రభువారే నాకు సపోర్ట్గా ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ సమయంలో నేను ఒంటరిగా ఆ రూములో ఉండి చాలా కన్నీళ్ళు కారుస్తూ ఏడుస్తూ ఉన్నా, ఏడుస్తూ ఉన్నా. ఏమంటున్నాను తెలుసా? పాటతో ఆ ప్రభుతో మాట్లాడుతున్నా. చాలా ఏడుస్తూ పాడిన మాట ఆ పాట ఏమనంటే, ప్రభువా నీ ఆజ్ఞలను నేను గైకొంటినయ్యా, నా హృదయాన్ని శోధించి తెలుసుకొని ఉన్నావు. ప్రభువా నీ ఆజ్ఞలను నేను గైకొంటినయ్యా, నా హృదయాన్ని శోధించి తెలుసుకొని ఉన్నావు. నీ సత్యమును నే కోరుకొంటిని, నా మీద దృష్టించి ఉపదేశమును చేయుమా. ప్రభువా యేసు ప్రభువా, ప్రభువా నీ ఆజ్ఞలను నేను గైకొంటినయ్యా, నా హృదయాన్ని శోధించి తెలుసుకొని ఉన్నావు. నీ సత్యమును నే కోరుకొంటిని, నా మీద దృష్టించి ఉపదేశమును చేయుమా. హల్లెలూయా. ఏడుస్తూ పాడనండి పాట అయితే. ఎందుకంటే ఇంత యథార్థంగా నేను జీవిస్తున్నాను కదా ప్రభా, నా బ్రతుకులో ఎందుకు ఇలా జరుగుతుంది, నీవెవరువో నాకు తెలియదు. అలాంటి నా దీనమైన నా బ్రతుకులో, నా జీవితంలో నీవెవరో నన్ను దర్శించినప్పుడు నీ మీదే ఆధారపడ్డానే, నీ ప్రతి మాటకి విధేయత కలిగి జీవిస్తున్నానే అని అసలు నాకు తెలియకోకుండానే ఆ రాత్రి నేను ప్రార్థన చేసుకుంటూ ఏడుస్తూ దర్శనంలో పాడుతున్నాను. హల్లెలూయా. చూస్తున్నారండి, మన యథార్థత మనకు ధైర్యం పుట్టిస్తుంది అక్కడ. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో ఎవరున్నా ఎవరు అందరూ ఉంటారు, మన దగ్గర ఏమైనా ఉంటే వస్తారు. హల్లెలూయా. దోచుకోవడానికి మాత్రమే, నేను బలపరచడానికి మన ఎవ్వరు రారు. అదే జీవిత అనుభవాలు కూడా నేను చెప్తున్నా, ప్రతి స్థలంలో చెప్తే ధైర్యంగా నేనైతే. హల్లెలూయా. నేను నమ్మిస్తారు, నీకు వాని మీద నమ్మకత్వం కలగజేసే వరకు నేను నమ్మిస్తాడు. హల్లెలూయా. ఆ తర నట్టేట ముంచేస్తాడు. కానీ నేను సేవించే దేవుడైతే మునిగిపోయిన నిన్ను పైకి లేపి క్రీస్తుని బండ మీద నిలబెడతాడు. Praise the lord. హల్లెలూయా. నా జీవితంలో, నా బ్రతుకులో ఎంత భయంకరమైన జర్నీ చేస్తున్నాను అనేది నా ప్రభుకి నాకు తప్ప మూడో వ్యక్తికి తెలియదు. హల్లెలూయా. చెప్పుకు నిష్ప్ర ఎందుకు చెప్పాలి పని లేక వాడికి? మనం మన తండ్రి నామానికి అవమానం కలగజేయకూడదు, మనం క్రైస్తవులం. హల్లెలూయా. కనుక నే ప్రభా నీ ఆజ్ఞలు గైకొని నడుస్తున్నాను కదా, ఏమి ఏంటి ప్రభువా నాకు ఉపదేశం చెయ్యండి అన్న నేనైతే. ఇక్కడ చూడండి హిజ్కియా గారు ఏమంటున్నారు చూడండి, చాలా నాకు సంతోషం అనిపించింది. ఆయన ఏం మనుషులు లేరు, నాకు ఎవరు లేరు, నాకు ఏం హెల్ప్ చేస్తారా, నా దగ్గర పైసలు లేవు, నేను హాస్పిటల్కి పోతాను అని అడగట్లే ఆయన. హల్లెలూయా. నేను కూడా నా కష్టాలు, నా బాధలు, నా దుఃఖములు ఆయన దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉంటా. ప్రభువా నన్ను బాగు చేసే దేవుడు నీవే కదా కదా, నన్ను స్వస్థపరచు, నన్ను బలపరచు, నన్ను నిలబెట్టు, నీకోసం నేనున్నాను ప్రభువా, యథార్థంగా జీవిస్తున్నాను కదా. ఏమండి నేను చెప్తే ధైర్యంగా, నాకు ఆ ధైర్యం ఇచ్చాడు నాకు ఇప్పుడు. ఎందుకంటే ఎక్కడ కూడా ఎవ్వరిని మోసం చేయకుండా, నేను నన్ను బాధ పెట్టిన, నన్ను గాయాల పాలు చేసిన ఎదుటివాడిని గాయాల పాలు చేయకుండా, హల్లెలూయా. మనం ఎలాగైతే తండ్రి గాయాల పాలు చేసేసినామో, ఎంతగా ప్రభు దుఃఖపెట్టామో, ఎంతగా ఆయన గాయాలు రేపుతూ ఉన్నామో, ఆయన సహిస్తూ ఉన్నాడో, ఏమి మరి నేను కూడా సహించాలి ప్రభు నిమిత్తమై. యథార్థవంతులకి ఎదురైతుంటాయి ఇవన్నీ కూడా. అయినప్పుడు కూడా ప్రభు వాక్యం సెలవిస్తుంది కదా, యథార్థం బలపరిచి కనుదృష్టి గలవాడు నేను అన్నాడు ప్రభు వారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే నా ధైర్యం ఏంటంటే యథార్థంగా ఉన్నాను కదా, కాబట్టి ప్రభువా నేను నీ కుమార్తెను కదా అంట నేనైతే. ప్రభువా నా ప్రభువా, నీ ప్రియమైన దానను నా యేసయ్యా, ప్రభువా సరే ప్రియుడా, అలాగే పాడాను ప్రభు దగ్గర. నా ప్రియుడా నీ ప్రియమైన దానను నా యేసయ్యా, పరిమళ వాసనగా నన్ను చేసినావు. నాకు ఎక్కడికో వెళ్ళిపోతాను పాడుతున్న వాక్యం చెప్పడం మనిషి ఎక్కడికి వెళ్ళిపోతాను. ఎందుకంటే పరిమళ వాసనగా చేసాడు నా ప్రియుడా, నేను నీ దాననయ్యా నా ప్రియుడా అనుకుంటూ. చాలామంది వ్యభిచారపు ఆత్మ కలిగిన వాళ్ళకి బ్యాడ్గా ఆలోచిస్తారు. హల్లెలూయా. ఆయన నా ప్రియుడు, నేను అట్లనంటే ఇప్పుడు నా ప్రియుడా, నేను నీ దానను, నీవు నా వాడువు అని చెప్తా నేను ధైర్యంగా. హల్లెలూయా. కాదా మరి మనం ఆయనలో నుంచి వచ్చినాం కాబట్టి మళ్ళీ ఆయనలోకి వెళ్ళిపోవాలి. ఆయన నీ ప్రియుడు, నువ్వు ఆయన ప్రియురాలివి. Praise the lord. హల్లెలూయా. నేను ఎట్లా ఉండాలో పిక్చర్ చూపించండి నా తండ్రి, ఆయనకి ఇష్టాలుగా నేను జీవించాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక ఆ కష్టాల్లో, ఆ దుఃఖంలో, ఆ వేదనలో ఎవరి వైపు చూడుకోకుండా దేవుని వైపు చూస్తూ దేవునికి మహిమ కలుగును గాక. కన్నీళ్ళు విడుస్తూ ఏమంటున్నాడు చూడండి అక్కడ హిజ్కియా గారు ఏమంటున్నారు ఒకసారి చదువుదాం మళ్ళీ. యెహోవా ఆయన ముఖం అంట చూడండి, అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా చూస్తున్నారండి, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటును, నీ దృష్టికి అనుకూలముగా సమస్తం నేను ఎట్లు జరిగించుదును, కృపతో జ్ఞాపకం చేసుకునమని హిజ్కియా కన్నీళ్ళు విడుస్తున్నాడంట. కన్నీళ్ళు విడిచాడు. Thank you Lord Jesus, hallelujah. ఎప్పుడైతే ఆయన తట్టు చూసి కన్నీళ్ళు విడిచాడో అంతే మంచు వలె కరిగిపోయాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. మన యేసే ప్రేమాస్వరూపి. హల్లెలూయా. ఆయన ఎక్కడ పక్షపాతం లేదు, స్వార్థం లేదు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ఎప్పుడైతే ప్రభుని అడుగుతున్నాడో అలా కరిగిపోయాడు మంచు వలె. నా కుమారుడా అనుకుంటే ఏమిటి యెషయా నీ వెనక్కి తిరిగి ఏమిటి చెప్పు నా కుమారుడికి. ఏం చెప్పాడు? 15 సంవత్సరాల ఆయుష్కాలం పొడిగించాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు మరణిస్తావు, ఇంటిని చక్కబెట్టుకొని చెప్పిన ప్రభువారే మళ్ళీ ఏం చెప్తున్నాడు? ఆయన ఆలోచన, తన ఆ తలంపులు ఎలాగైనా చూడండి, యథార్థంగా ఎవరి వైపు చూడకుండా, ఏం ప్రభు ఇట్ట చేసినావు, నేను ఎంత యథార్థంగా ఉన్నాను కదా, నాకు ఈ మాట చెప్పమని పంపిస్తావా అని అనట్లే. చూసారా, నాకు చాలా ఇష్టము బ్రదర్ ఎవరంటే జ్యోతిబాబు గారు. జ్యోతిబాబు గారు చెప్పే ఆ మాటలన్నా, ఆయన చెప్పే సాక్ష్యం అన్నా చాలా నాకు ఇష్టం. దేనికి మనం ఎంత భక్తి కలిగి పెంచారు తల్లిదండ్రుల బిడ్డల్ని. ఆయన చెప్పిన సాక్ష్యం ఆ కరెంట్ టైంలో ఏం చెప్పినారంటే చాలా చోట్ల చెప్పే మాట, ప్రభువారు ఇంక తీసుకెళ్ళిపోతున్నా ఆయన అనుకుంటున్న సమయంలో ఈయన అంటున్నారండి, ప్రభువా నాలో ఏమైనా నీకు ఇష్టం లేని నిర్ణయం ఒకేలా నన్ను సరి చేసుకోవడం కొంత టైం ఇవ్వండి ప్రభువా అని అడిగారంట. హల్లెలూయా. చూసినారండి, ఈ లోకాన్ని విడిచి ప్రభు పిలుస్తున్నాడు. వెళ్ళిపోవడానికి ఇష్టమైనకి, చాలా ఇష్టమైనకి. కానీ అక్కడ ఏం చెప్తున్నా చిన్న ప్రభుతో పాటు, నాలో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు కానీ ఉన్నాయేమో, నన్ను సరి చేసుకోవడానికి నాకు కొంత టైం ఇవ్వండి ప్రభువా అని అడిగారంట. దేవునికి మహిమ కలిగి. మరి మీరు అడుగుతున్నారా ఏమండి? అడగరు, అస్సలు అడగరు. అసలు కాంప్రమైజ్ కానీ అంత పర్ఫెక్ట్ అని చెప్తారు అంతే. అంత భక్తి కలిగిన మరి అంత శ్రేష్టమైన దైవజనులు నాకు కొంత సమయం ఇవ్వండి ప్రభా, నన్ను సరి చేసుకుంటా. ఎందుకంటే వచ్చేస్తా, కానీ అక్కడ పరిశుద్ధులు ఉన్నారు కదా, ఆ పరిశుద్ధుల గుంపులో నేను నిలబడినప్పుడు నీకెక్కడ నాలో మచ్చాడ కలంకం కనబడకూడదు, నేను కూడా పరిశుద్ధలాగానే నీ కనుదృష్టిలో నేను నిలిచి ఉండాలి. హల్లెలూయా అని ఎప్పుడైతే బ్రదర్ అన్నారో ప్రభు ఇప్పుడు చూడండి, నిజంగా గొప్ప స్టార్ అనమాట, గొప్ప మరి జ్యోతిగా ప్రకాశిస్తున్నారు ఆయనైతే. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక, ఇంకా బహుబలంగా వాడబడును గాక. ఇలాంటి శ్రేష్టమైన శ్రేష్టమైన మాటలు మన నోట పలకాలి.
వెళ్ళిపోతే చాలు, వెళ్ళిపోతానండి, ఎందుకండి ఇంకా ఎందుకు ఉంచాడు దేవుడు? నువ్వు గొప్పదాను గొప్పవాడని ఉంచట్లా ప్రభు, బతుకు మార్చుకుంటావని ఆయుష్కాలం పొడిగిస్తున్నారన్న సంగతి నువ్వు గుర్తించలేకపోతున్నావు. హల్లెలూయా. అర్థమైందండి? ఇంకా ఎందుకు తీసుకుంటూ లాక్కుంటూ తీసుకెళ్ళిపో ప్రభువా, తీసుకెళ్ళిపో. ఎక్కడికి వెళ్ళి ఉంటావు ఇక్కడ డిసైడ్ చేసుకో. నీ ప్రవర్తన ఎలా ఉందో దాన్ని బట్టే కిందకా పైకా, నో డౌట్ అక్కడ. హల్లెలూయా. తాగి తాగి చచ్చిపోతే అంటారు మహిమ ప్రవేశం అండి. నేను చూసి వస్తున్నారు మరి అక్కడ త్రాగుబోతులు, అబద్ధికులు, వ్యభిచారులు, దొంగలు, మాంత్రికులు, ఇలా చాలా ఉన్నాయి. ఇలా చేసేవారు పరలోక రాజ్యంలో ప్రవేశం ఉండదు. బ్రతుకును మార్చుకుని హృదయాన్ని దిద్దుకుని సరి చేసుకుని హృదయాంతరంగ స్వభావం కంప్లీట్గా చేంజ్ అయిన తర్వాత చూడండి, భక్తుడు చూడండి ఎట్లా కన్నీరు విడుస్తున్నారు. నీ కనుదృష్టిలో నేను ఎలాగున్నానో, నేను ఎలా ప్రవర్తించి నీకు తెలుసు కదా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయ్యా. చూసినారా? నేను ప్రభుని అడిగాను, ప్రభా నీ ఆజ్ఞలు గైకొంటున్నాను కదా ప్రభా, నాకు ఉపదేశం చేయండి, నా మీద దృష్టి నిలిపి నాకు ఉపదేశం చేయండి, నేను ఏ విషయం తప్పిపోతున్నానేమో. యోబు గారు అంటున్నారు కదా, నేను ఏ విషయం తప్పిపోయి నాకు ఉపదేశం చేయండి అంటే వాళ్ళు ఎన్నో పిచ్చి పిచ్చి బోల్డ్ మాటలు మాట్లాడి నీవు చెప్పే దాంట్లో ఒక్కడు కూడా యథార్థమైన సంగతులు లేవు, న్యాయమైన మాటలు లేవు మీ దగ్గర అన్నాడు. ఒక్క మాట కొట్టి పడేశాడు అంతే. హల్లెలూయా. మనం కూడా దినాన్ని యథార్థంగా ప్రభు కను దృష్టిలో కనుక నువ్వు నడిచినట్లయితే నువ్వు ధైర్యంగా అడగచ్చు, నీ కుమార్తెనయ్యా, నీ కుమారునయ్యా, నేనేమీ నీకు విరుద్ధంగా అడుగులు వేసానా, నన్ను క్షమించండి అడగొచ్చు. లేదా యథార్థంగా అంత పర్ఫెక్ట్గా ఉంటే అడగొచ్చు ప్రభువాన్ని, ఇది యథార్థంగా జీవిస్తున్నాను ప్రభు, ఈ సమస్య నాకు ఎందుకు వచ్చింది ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా, ప్లీజ్ డాడీ, నాకు ఆరోగ్యం దయచేయండి డాడీ, నన్ను స్వస్థపరచు డాడీ, నీవు తప్ప నాకు దిక్కెవరయ్యా అంటే చాలు, దిగొచ్చేస్తాడైన. హల్లెలూయా. అంత మంచి యేసే మన దేవుడు. కానీ ఈ దినాన్న ఒకవేళ ఏదన్నా సమస్యలు బట్టి బాధపడుతున్నావా, కుదరని వ్యాధులతో బాధపడుతున్నావా, ఏమా ఎవరైనా చెప్పారా నీకు ఇలా జరగబోతుందంటే అలా జరగబోతుంది ప్రభు బయలుపరచరని చెప్తున్నారా? ఏం భయపడమాక, కంగారు పడమాక, ప్రార్థన చేయి ప్రభు సన్నిధిలో. ఎవ్వరికి దుష్ట ప్రసారం చేయకుండా నీకెవరైతే చెప్పారో అది ఎంతవరకు నిజమో నీకే తెలియాలి కనుక నీ ప్రవర్తన బట్టి ప్రభుని అడగాలి, ప్రభువా ఏమైనా తేడా పడి నడుస్తుంటే ఆ ఒప్పుకుని విడిచిపెట్టేసి ఇక్కడి నుంచి ప్రభువా యథార్థంగా నీతిగా నీ ప్రతి వాక్యాన్ని అనుసరించిన జీవిస్తానా ప్రభువా, నాకు ఈ సమస్య నుంచి విడిపించండి అయ్యా, అప్పుల నుంచి విడిపించండి అయ్యా, ఏమి నాకు వ్యాధి నుంచి విడిపించు ప్రభా, జాబు రావట్లేదు కొన్ని సంవత్సరాలు అయిపోయింది ప్రభా, నాకు ఈ జాబు దయచేయి ప్రభా, నీకు నమ్మకంగా జీవిస్తాను ప్రభా ఏమి అని ప్రభుని అడిగినట్లయితే అదే సమస్య అయినా సరే, ఏ సమస్యని కోర్టు కేసు కొట్టుపడేస్తాడు ప్రభువారు. వాళ్ళు కేసు పెట్టిన కేసు పెట్టమాక, పెట్టించేస్తారు చాలామంది. కోర్టుకేసి నేను ఉన్నానంటారు, వాళ్ళు ఏం చూసుకోరు. అర్థమైందా? నీ రక్తం అంతా జలగల్లాగా పీల్చేస్తారు అక్కడ. అవన్నీ దృష్టిలో పెట్టుకుని నీతిగల న్యాయత మనకున్నారు కాబట్టి ఆయనకు మొరపెట్టు. ప్రభా, నీ కను దృష్టిలో నేను ఎట్లా ఉన్నా నీకు తెలుసు కదా ప్రభా, యథార్థంగా బ్రతుకుతున్న ఎవరిని ముంచలేదయ్యా, ఎవరికి అన్యాయం చేయలేదు ప్రభా, ఒక్కసారి జ్ఞాపకం నీవి తప్ప నాకెవరు లేరయ్యా అని అడిగితే నిశ్చయముగా నీ మొర ఆలకిస్తాడు. నీకు ఆ పరలోకం జవాబులు పంపిస్తారు. హల్లెలూయా. నీకు నా సమస్యని కాడి కంప్లీట్గా విరిచేస్తాడు ప్రభువారు. దేవుడికి మహిమ కలుగును గాక. మీరు కళ్ళు మూసుకున్నట్లయితే నేను ప్రార్థన చేస్తా. విశ్వాసం ఉంచండి. ఏమైనా వాక్య విరుద్ధంగా అడుగులు వేస్తే ఒప్పుకుని విడిచిపెట్టేయండి. కానీ ప్రభు నాకు ఇంత శోధన పెట్టి ఇంత బాధ పెట్టి ఆ మాట అసలు అనొద్దు మీరు, అస్సలు అంత. ప్రభు వారు ఎప్పుడు కూడా అలాంటి సమస్యలు ఆయన అనుమతించరు. మనం ఏంటో మన బ్రతికేంటో ప్రభువుకు తెలుసు కాబట్టి మనం చేసిన క్రియలు పెట్టి ఒకవేళ చిన్న చిన్న తేడా పాడా జరుగుతుంటే ఒప్పుకుని విడిచిపెట్టేసి, ఇక ప్రభా నన్ను శుద్ధి చేయండి, ఏమి నన్ను కరుణించి దయతో నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభా, యథార్థంగా జీవిస్తానయ్యా, నీకు నమ్మకంగా బ్రతుకుతానయ్యా, జీవిస్తానయ్యా అని మీరు అడిగినట్లయితే ప్రభు తప్పకోకుండా నీకు సహాయం చేస్తారు. హల్లెలూయా. కళ్ళు మూసుకోండి. దేవునికి మహిమ కలుగునుక. గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, ఈ సమయంలో ప్రభా తండ్రి హిజ్కియా గారు కన్నీళ్ళు విడిచిట నువ్వు చూచావు. ఈరోజు కూడా ఎవరైతే నీ వాక్యాన్ని వీక్షిస్తూ కన్నీళ్ళు విడుస్తున్నారేమో, అవును ప్రభా నాకు అన్యాయం చేసినారు కాబట్టి నేను తిరిగి రివర్స్లు అన్యాయం చేసిన, వాళ్ళు తిట్టారు కాబట్టి నేను తిరిగి తిట్టేశాను ప్రభా, వాళ్ళు 10 మాటలు అన్నారు, ఎంతగా ఓర్చుకుంటాం, నేను తట్టుకోలేక ఆ పక్కన వాళ్ళు ఈ పక్కన వాళ్ళు చెప్పి ఏం పర్లేదు అని లే అని అన్నారు ప్రభా, కనుక నోరు జారేసాను ప్రభా. ఏమి దేవా నన్ను కొట్టాను తిరిగి కొట్టేశాను ప్రభా, ఆయన తిట్టారని కొట్టి చంపేశాను ప్రభా, దయచేసి నాకు క్షమించు ప్రభా. దయచేసి నా తండ్రి బిడ్డల కన్నీరు తొడవండి. ఎందుకంటే ఎవరైతే హృదయపూర్వకంగా ఈ సమయంలో కన్నీళ్ళు విడుస్తున్నారో, చేసిన పాపాలను ఒప్పుకొని ఆ కన్నీళ్ళు తొడవండి అయ్యా. ఆ దుఃఖమంతా నాట్యగా మార్చేయండి. వారికి ఉన్న సమస్యల నుంచి విడిపించండి, ఆ కోర్టు కేసుల నుంచి విడిపించండి, ఆ యొక్క గొడవల నుంచి అల్లర్ల నుంచి విడిపించండి, విడిపోయిన కుటుంబాలకు తిరిగి కట్టండి. దేవా సహాయకు నాకు వద్దు అన్నాడేమో భర్త, మరల తిరిగి ఆ భర్త తన భార్యను తీసుకెళ్ళిపోవాలయ్యా. తండ్రి మీకు కొన్ని మొండిగట్టాలుగా స్త్రీలు ఉంటున్నారయ్యా, భర్త కాపురం చేయకుండా వెళ్లకుండా ఇదిగో పుట్టింటికి వచ్చి ఇంట్లో కూర్చుంటూ, దేవా అలాంటి కుమార్తెను దర్శించండి అయ్యా. ఆ కుమార్తెల ప్రభా తల్లిదండ్రులైన భర్త దగ్గర తీసుకుంటే సహాయం చేయండి, కుటుంబాల సమాధానం దయచేయండి, భార్య భర్త కలిసి జీవించే కృప దయచేయండి, విడిపోయిన కుటుంబాలు కట్టండి. ఎవరైతే ప్రభా సేవ పరిచర్యలో ప్రభా కన్నీరు విడుస్తున్నారో, ఇంతగా ప్రయాసపడుతున్నా ఏమీ నాకు మేలు దొరకట్లేదు ప్రభా, మేలు కలగ ఏంటి ప్రభా అని దుఃఖపడుతున్నారేమో, దయచేసి ప్రభా వాళ్ళ కన్నీళ్ళు తుడిచేయండి నా ప్రభా. ఎందుకంటే నీ ఎంత యథార్థంగా జీవిస్తున్నాను ప్రభా, నీ కోసం నశించు ఆత్మల పట్ల నాకు ఆరోగ్యం దయచేయండి, నాకు బలము దయచేయండి, నీవిచ్చే బలాన్ని బట్టి నీవిచ్చే శక్తిని బట్టి నీ ఆత్మ సహాయంతో నేను కదులుతాను ప్రభా రండి అని ఎవరైనా కన్నీరు విడుస్తున్నారా, కన్నీరు తుడిచేయండి, వారికి మేలు కలుగును గాక.
దైవజనులైన వారు కూడా బలపరచండి అయ్యా. వాళ్ళ తండ్రి బహుబలంగా వాడుకోండి అయ్యా. వారికి ఉన్న వ్యాధి బాధ రోగం నుంచి విడిపించండి అయ్యా. లోపలే కుములిపోతూ సేవకులు పరిచర్య చేస్తున్నారయ్యా. వారికి ఆరోగ్యం దయచేయండి, వారు ఆశీర్వదించండి, ప్రయాణాలు తోడుగుండి ప్రార్థిస్తున్నాను. అలాగే ప్రభా తండ్రి బిడ్డల మాట వినడానికి సహాయం చేయండి. కుటుంబాల భార్య భర్త సమాధానం దయచేయండి, బిడ్డల సమాధానం దయచేయండి, కుటుంబం ఆదరించండి. వారికి కలిగిన సమస్తాన్ని మీ చేతులకు అప్పగించారు. ఏ శత్రు ముట్టకోకుండా వారికి కలిగిన సమస్తం చుట్టూ వారి చుట్టూ దేవాన్ని యేసు రక్త కూడా కంచె వేయబడును గాక. మీ దూతలు కావాలి అంచను కృప చూపు గొప్పగా జరిగించమని జయము విజయం బిడ్డలకు అనుగ్రహించబడును గాకని యేసు పరిస్థితి ప్రార్థిస్తూ ఈ రోజు ఎంతమంది కన్నీరు విడిచారో వారి కన్నీటి ప్రార్థన నిశ్చయముగా జవాబులు వెతుక్కుంటూ వచ్చును గాకని నా జనుడు యేసు పరిశుద్ధం స్తుతించి ప్రార్థిస్తూ వీళ్ళ నిండు మనసుతో ఆశీర్వదిస్తున్న పరలోక మా ప్రియతండ్రి. Amen, amen, amen. God bless you all.